Hello friends, welcome back to our channel. Punjab పోలీసుల అరాచకం మరోసారి బయటపడింది. తాజాగా అమృత్సర్లో కేసు వెలుగులోకి వచ్చింది. అమృత్సర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసేందుకు వచ్చిన ఓ మహిళపై ఏఎస్ఐ చంపదెబ్బ కొట్టాడు. దీంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీస్ స్టేషన్లో జరిగిన గొడవ గురించి బాధిత మహిళ సమాచారం ఇస్తూ తన భర్త ఒకరితో గొడవ పడ్డాడని, ఆ తర్వాత ఫిర్యాదు చేసేందుకు తాను పోలీస్ స్టేషన్కు చేరుకున్నానని తెలిపింది. ఈ సమయంలో పోలీసులు తన పట్ల అనుచితంగా ప్రవర్తించారని తెలిపింది. గొడవ తర్వాత పోలీసులు ఫిర్యాదు రాసి ఇరు వర్గాలను పోలీస్ స్టేషన్కు పిలిపించారని బాధిత మహిళ తెలిపింది. కానీ పోలీసులు తమ మాట వినలేదని, మమ్మల్ని జైల్లో పెడతామని పదే పదే బెదిరించారని ఆరోపించింది. అయితే ఎవరూ చెప్పుతో కొట్టలేదని పోలీసు అధికారి క్లారిటీ ఇచ్చారు. మహిళ భర్త వీరంగం సృష్టించడంతో అతన్ని శాంతింపజేసే ప్రయత్నం చేశామన్నారు. ఈ సమయంలో మహిళ భర్త పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మహిళ పోలీసుతో గొడవ కూడా ప్రయత్నించింది. పెట్టడాన్ని వ్యతిరేకిస్తూ నిరసన తెలిపినప్పుడు ఓ పోలీసు నా ముఖంపై బలంగా కొట్టాడని ఆ మహిళ చెప్పుకొచ్చింది. పోలీస్ స్టేషన్లో మహిళా పోలీసులు లేరని మహిళ చెప్పింది. పోలీసులు కావాలనే తమపై ఒత్తిడి తెస్తున్నారని, ఇప్పుడు తనపై చెప్పుతో కొట్టారన్నారు. తనకు న్యాయం చేయాలని బాధిత మహిళ వేడుకుంది. ఈ విషయంపై పోలీసు అధికారి మాట్లాడుతూ ఫిర్యాదుకు సంబంధించి రెండు పార్టీలను పోలీస్ స్టేషన్కు పిలిపించారని చెప్పారు. ఇంతలో మహిళ భర్త పోలీసులతో తీవ్ర వాగ్వాదానికి దిగాడు. ఈ సమయంలో పోలీసులు దాడికి యత్నించారు. ఆమెను ఆపారు, కానీ ఆమె ముందుకు వచ్చి చెప్పుతో కొట్టారు. ఎవరిని చెప్పుతో కొట్టలేదని, ఆ తర్వాత మహిళ కూడా పోలీసులపై చేయి చేసుకుందని తెలిపారు. ఇదిలా ఉంటే హైదరాబాద్ నగరంలోని చంపాపేటలో శనివారం రాత్రి ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ చేపట్టారు. అయితే మద్యం మత్తులో ఉన్న ఓ వ్యక్తి పోలీసులపై దాడి చేశాడు. దీంతో అప్రమత్తమైన పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. మీర్ చౌక్ పోలీసులు శనివారం రాత్రి చంపాపేటలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. ఓ వ్యక్తి స్కూటర్పై వస్తుండగా అతన్ని ఆపి డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించారు. దీంతో ఆ వ్యక్తి మద్యం సేవించినట్లుగా నిర్ధారణ అయింది. ఇక అతని బైక్ను సీజ్ చేసేందుకు పోలీసులు యత్నించారు. ఈ క్రమంలో మద్యం మత్తులో ఉన్న వ్యక్తి ఆగ్రహంతో ఊగిపోయాడు. తన బైక్నే సీజ్ చేస్తారంటూ హంగామా సృష్టించాడు. దాడి చేసేందుకు యత్నించాడు. అంతటితో ఆగకుండా బైక్కు నిప్పంటించే ప్రయత్నం చేశాడు. మొత్తానికి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. వాహనాన్ని సీజ్ చేశారు. మరోవైపు మద్యం సేవించి పోలీస్ స్టేషన్కు వచ్చి ఓ మహిళ రచ్చరచ్చ చేసింది. అవును, నేను క్వార్టర్ తాగినా ఏం చేస్తారో చేసుకోండి అని బెదిరింపు ధోరణిని ప్రదర్శించింది. మద్యం మత్తులో స్థానికులతో ఆమె గొడవకు దిగి పోలీస్ స్టేషన్కు వచ్చి వారిపై ఫిర్యాదు చేసింది. అయితే ఇలా ఫిర్యాదు చేయడం ఆమెకు అలవాటుగా మారిందని పోలీసులు చెబుతున్నారు. ఆమెను రామాంతపూర్లోని వివేక్ నగర్కు చెందిన మహిళగా గుర్తించారు. బ్రీతింగ్ అనలైజర్తో పరీక్షించేందుకు పోలీసులు ప్రయత్నించగా వారికి చుక్కలు చూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.